Praise Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. మరొకసారి మీ ముందుకు రావడానికి ప్రభు నాకు సహాయం చేశారు. మనందరం యేసు ప్రభు సిలువలో పలికినటువంటి 7 మాటలను గూర్చినటువంటి ధ్యానం మనం చేస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు 4 మాటలను మనం ధ్యానం చేసాము. ఇప్పుడు ఐదవ మాట ఈ వీడియోలో మనం ధ్యానం చేయబోతా ఉన్నాము. ఐదవ మాట యోహాను సువార్త 19 అధ్యాయము 28వ వాక్యంలో రాయబడి ఉంది. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నానెను. ఈ మాటలో యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు, అప్పటికే అంతా సమాప్తం అయిపోయిందని ఆయనకి అర్థమైంది, ఆయనకి తెలిసింది. అందుకు ఒక లేఖనము నెరవేర్పు జరగాలి. ఒక లేఖనము ఆయన దప్పిగొనుచున్నాడని అనాలైన, ఆయన దప్పిగొనాలైన ఆ లేఖనాన్ని నెరవేర్చడం కొరకు ఆయన ఏం చేశాడంటే, నేను దప్పిగొనుచున్నానని చెప్పాడంట. ఆయనకి దాహం వేసే ఆ మాట చెప్పారో లేదో తెలియదు కానీ, లేకపోతే నిజంగా దాహంతోనే ఆయన ఆ మాట పలికారో లేదో మనకు తెలియదు కానీ, యేసు ప్రభు అప్పటికే అంత అయిపోతుంది, ఇంకా సమాప్తం అయిపోతుంది. ఆయన జీవితంలో అన్నీ యేసు ప్రభు కొరకు ఏమైతే రాయబడ్డాయో, చెప్పబడ్డాయో, ప్రవచించబడ్డాయో అవన్నీ పూర్తి చేస్తున్నారు. ఒక్క లేఖనం, ఒక మాట, దప్పిగొనుచున్నాననే మాట నెరవేర్పు కూడా జరగాలని చెప్పి ఆయన అంత సమాప్తమైందని ఎరిగి లేఖనము నెరవేరునట్లు ఆయన దప్పిగొనుచున్నానని ఆయన పలికినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. చాలామంది ఆయనకి ఎలాంటి దాహం ఉంది, ఏంటి ఆయన దాహం అని చాలామంది భక్తులు చెప్పారు, చాలా మంచి విషయాలు చెప్పారు. వారిని బట్టి దేవుని నామానికి మహిమ. కానీ పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇక్కడ ఒక ప్రత్యేకంగా ఒక ప్రత్యక్షతను ఆయన ఓపెన్ చేశారు. ఏంటి ఆ ప్రత్యక్షత అంటే కనుక, యేసు ప్రభు లేఖనాన్ని నెరవేర్చడం కోసం ఆయన జీవించారు. లేఖనము నెరవేర్పుగా, ఫుల్ఫిల్మెంట్ అవడానికి, కంప్లీట్ అవడానికి, పూర్తిగా నెరవేర్పు జరగడం కోసం ఆయన జీవించారు. ఈరోజు మనం కూడా అంతే, లేఖనాల్ని నెరవేర్చడం కొరకు. ఏంటి ఆ లేఖనాలు? మన కొరకు దేవుడు ఇచ్చినటువంటి మాటలు, దేవుడు మనతో చెప్పినటువంటి వాక్యాలు, సంఘము కొరకైనా, విశ్వాసుల కొరకైనా, లేకపోతే సేవకుల కొరకైనా, ఏ లేఖనము మనకి ఇవ్వబడిందో ఆ లేఖనాన్ని మనం నెరవేర్చడం కొరకు యేసు ప్రభులాగా మనం ఏం చేయాలంటే మనం దప్పిగొనాలి. అంటే నెరవేర్చడం కోసం మనం ఆరాటపడాలని నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. చూడండి, ఇక్కడ చాలా క్లియర్గా ఆయన లేఖనము నెరవేరినట్లు అనే మాట యోహాను అక్కడ కోట్ చేస్తూ ఉన్నాడు. యేసు ప్రభుకు ఉన్నటువంటి మరొక పేరేంటి తెలుసండి? ఆయన శరీరధారిగా ఉన్నటువంటి వాక్యము. ఒకవేళ వాక్యము శరీరధారిగా వస్తే అది యేసు ప్రభు. సో వాక్యాన్ని, లేఖనాన్ని ఆయన ఎంత స్పష్టంగా, ఎంత నిశితంగా నెరవేర్పు చేయడం కోసం ఆయన పనిచేశాడనే విషయాన్ని మనకు ఆయన విశదపరుస్తూ ఉన్నాడు. ఈరోజు మనం కూడా లేఖనము నెరవేర్పు కొరకు మనం జీవించాలి. మన కొరకు చెప్పబడినటువంటి దేవుని లేఖనాల్ని మనం నెరవేర్చే దిశగా మనం జీవించాలి. మనం ఇప్పుడు యేసు ప్రభు యొక్క స్థానాన్ని తీసుకుని ఈ భూమి మీద వాక్యము శరీరధారిగా ఉంటే ఎలా ఉంటుందో యేసు ప్రభు చూపించాడు. ఆ వాక్యమే అనేకమైన శరీరాన్ని ధరిస్తే ఎలా ఉంటుందో మనందరము మన జీవితం ద్వారా చూపించాలి. ఎందుకంటే మనందరం ఎవరమండి? యేసు ప్రభు యొక్క శరీరం మనం. యేసు ప్రభు శరీరంలో అవయవాలం మనం. యేసు ప్రభు సంఘములో సభ్యులు మనం. కాబట్టి ఆ బాధ్యత మనకి ఉందని మరొకసారి మీ అందరికి నేను తెలియచేస్తా ఉన్నాను. ఒక మాట నేను చెప్తాను. పౌలు కొరింథీయులు రాసిన పత్రిక 1 కొరింథీయులు రాసిన పత్రిక 15 అధ్యాయము 3-4 వచనాల్లో ఇలా చెప్తున్నాడు, నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేంటంటే లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తమై మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున తిరిగి లేచెను అని పౌలు చెప్తా ఉన్నాడు. పౌలు కూడా దాన్ని కన్ఫర్మ్ చేస్తూ ఉన్నాడు. పౌలు కూడా దాన్ని కోట్ చేస్తూ ఉన్నాడు. యేసు ప్రభు సిలువలో పలికిన మాటనే కోట్ చేస్తున్నట్టుగా ఈ మాట చెప్తున్నట్టుగా నేను అనుకుంటా ఉన్నాను. లేఖనాలు నెరవేర్చడం కోసమే ఆయన వచ్చాడు. ఆయన కొరకు ముందుగా చెప్పబడినటువంటి విషయాలన్నీ నెరవేర్చడం కొరకు ఆయన వచ్చాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 7వ వచనంలో ఉంటుంది, అప్పుడు ఇదిగో గ్రంథపు చుట్టలో నా కొరకు వ్రాయబడిన ప్రకారము సమస్తాన్ని చేయడానికి ఇదిగో నేను ఉన్నాను ప్రభు అని చెప్పి కీర్తనలో 40 అధ్యాయము 7-8 వచనాల్లో చెప్పబడినటువంటి ఆ ప్రవచనాన్ని యేసు ప్రభువే నెరవేర్చాడని చెప్పి హెబ్రీయులకు రాసిన పత్రిక 10 అధ్యాయము 7వ వచనంలో పౌలు గారు చెప్తా ఉన్నట్టుగా మనం గమనించవచ్చు. ఈరోజు మనందరము ఈ విషయాన్ని చాలా బాగా అర్థం చేసుకోవాలి. మన జీవితం దేవుని వాక్యాన్ని నెరవేర్పు చేయడం కోసం. క్రైస్తవులు అంటే ఎవరంటే దేవుని వాక్యాన్ని జీవితంలో చూపించేవాళ్ళు, దేవుని వాక్యాన్ని ప్రవర్తనలో చూపించేవాళ్ళు, దేవుని వాక్యాన్ని క్రియల్లో చూపించేవారు, దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా వారి జీవితం ద్వారా వాళ్ళు ప్రతిబింబపచేసేవాళ్ళనే సాక్ష్యాన్ని మనం సంపాదించాలి. ఈరోజు మనం వాక్యాన్ని నెరవేర్చడం లేదు కాబట్టే కదా ఈరోజు దేవుని నామం అవమానం పరచబడతా ఉంది, హేళన చేయబడతా ఉంది, దేవుడు అంటే లెక్క లేకుండా అయిపోతూ ఉంది, దేవుడు అంటే భయం లేకుండా అయిపోతూ ఉంది. ఈ విషయాన్ని మనం సీరియస్గా తీసుకుని యేసు ప్రభు చివరి వరకు కూడా లేఖనాల్ని నెరవేర్చడం కొరకే ఆయన జీవించాడు. ఆయన మరణించ ఆ మరణ గడియకు ముందు కూడా ఆయన లేఖనాన్ని నెరవేర్పు చేస్తూ ఇదిగో నేను దప్పిగొనుచున్నాననే మాట ఆయన చెప్పినట్టుగా మనం గమనించాలని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. వాక్యం మీరు ఎంత చదువుతున్నారో ఇంపార్టెంట్ కాదు, ఎంత వింటున్నారో ఇంపార్టెంట్ కాదు, ఎంత మీ జీవితంలో మీరు అవలంబిస్తూ ఉన్నారు, క్రియ చేస్తూ ఉన్నారు, ఎన్ని వాక్యాల్ని మీరు నెరవేర్పులోకి తీసుకొచ్చారు మీ జీవితంలో. పక్కవారి జీవితంలో నెరవేర్పు లేదు, ఇది జరగట్లేదు, అలా లేరు వీళ్ళు, ఇలా లేరు, వాక్యం అలా చెప్తుంటే వీళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ కోసం మనం మాట్లాడుకోవడం మానేద్దాం. మన జీవితంలో మనం ఎంతవరకు లేఖనాల్ని నెరవేర్పులోనికి తీసుకొస్తా ఉన్నాము, తీసుకొచ్చి చూపిస్తూ ఉన్నాము, ఆ సాక్ష్యాన్ని మనం పంచుతూ ఉన్నాము అనే విషయాన్ని, అనే ప్రశ్నని మనంతరంగంలో మనం వేసుకుని స్వపరీక్ష చేసుకుని, ఒకవేళ మనం వాక్యాన్ని పలికేవారుగానే ఉంటే గనక, ఆండ్రాయిడ్స్లో ఒక యాప్ ఉంటుంది టాకింగ్ క్యాట్ అని చెప్పి, ఆ పిల్లి ఏం చేస్తుందంటే మనం ఏం మాట్లాడితే అది యాజ్ it ఈజ్గా అలా మాట్లాడుతుంది. అలా కాదు, మనం వాక్యాన్ని యాజ్ it ఈజ్గా మాట్లాడేవారుగా కాదు, క్రియ చేసేవారిగా, వాక్యాన్ని క్రియల రూపంలో చూపించేవారిగా. సెయింట్ ఫ్రాన్సిస్ అని ఒక ఆయన ఏమని చెప్పాడు తెలుసండి? Preach the gospel, if it is necessary use the words అని చెప్పాడు. సువార్త ప్రకటించు, అవసరమంటే తప్ప నువ్వు మాట్లాడుకో అని చెప్పాడు. అంటే అర్థం ఏంటి? సువార్తని ప్రకటించడం ఎలా ప్రకటించమని ఆ భక్తుడు చెప్తా ఉన్నాడు? మాటలతో కాదు, క్రియలతో ప్రకటించు. ఒకవేళ ఈ క్రియలు చేస్తున్నావు కదా, అసలు ఈ క్రియలు వెనకాల నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? ఈ ప్రేమ ద్వారా నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? ఈ క్షమాపణ ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నావు? ఈ త్యాగం ద్వారా నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? అసలు ఈ మంచితనం ద్వారా నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అంటే అప్పుడు నోరు తెరిచి చెప్పు, యేసు ప్రభు, యేసు ప్రభు అని చెప్పు అని ఆ భక్తుడు చెప్తా ఉన్నాడు. ఈరోజు మనం ఎక్కువగా మాట్లాడతాం, తక్కువగా క్రియ చేస్తాం. అందుకే క్రైస్తవ్యం మనం ఆర్భాటాలో ఎక్కువ, మనలో ఉండవలసినటువంటి విషయాలు, మనలో మన జీవితం ద్వారా మనం చూపించినటువంటి విషయాలు చాలా తక్కువగా ఉన్నాయని మనందరం గమనించుకుని, మనందరము దేవుని వాక్య లేఖనము నెరవేర్పు కొరకు మన ప్రభువు బ్రతికినట్టుగా మనం బ్రతికి ఆయన మాదిరిలోనే, ఆయన అడుగుజాడల్లోనే మనం నడవాలని మరొకసారి హెచ్చరిక చేస్తూ, దేవుడు అలాంటి కృపతో మనందరినీ నడిపించునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభువుని లేఖనాలు నెరవేర్చడానికి వాడుకున్నట్టుగా మనల్ని కూడా వాడుకుని మన జీవితాల్ని దీవించి అనేక మందికి ఆశీర్వాదకరంగా పరలోకానికి, తండ్రికి, యేసు ప్రభువుకి మహిమకరంగా మార్చునుగాక. Amen, amen, amen. May the Lord bless you. Thank you.